నకిలీ డాక్యుమెంట్ల కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిపై దాఖలు చేసిన సివిల్ డిఫర్మేషన్ సూట్కి సంబంధించి ఈరోజు నెల్లూరు 4వ అదనపు జిల్లా జడ్జి కోర్టులో హాజరయ్యారు. కాకాని సృష్టించిన నకిలీ పత్రాల కేసు తెలుగు రాష్ట్రాల్లోనే ఒక సంచలనం. నేను ఎవరిపైనా తప్పుడు కేసులు పెట్టించను, ప్రజలు అంత గమనిస్తున్నారు. పైన దేవుడు, కింద న్యాయస్థానాలు ఉన్నాయి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
బార్ అసోసియేషన్ సభ్యులందరికీ, ఆ కార్యవర్గానికి అంతా కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఏంటంటే కోర్టులో ఆయన 1000 కోట్ల ఆస్తుల గురించి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నా మీద చేసిన, మా కుటుంబం మీద చేసిన ఆరోపణల మీద ఇప్పుడు సివిల్ డిఫమేషన్ వాయిదాకి అటెండ్ అయినాను. మళ్ళీ జూలై 15వ తేదీకి వాయిదా ఇచ్చాను. అక్కడ నిన్న ఎమ్మెల్యేస్ ఎంపీ స్పెషల్ కోర్టులో క్రిమినల్ డిఫమేషన్ 1000 కోట్ల విషయంలో నిన్న వాయిదా ఉంది. దాదాపు 2 అవర్స్ నా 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 సాక్ష్యం అంతా చెప్పడం జరిగింది. మళ్ళీ ఎల్లుండికి, రేపటికి వాయిదా వేస్తున్నారు. సో ఇవన్నీ కేసులు ఉన్నాయి. అవి కాక వాళ్ళు వైసీపీ నాయకులు నా మీద పెట్టించిన కేసులకి వాయిదాలకి తిరుగుతున్నారు. ఆ రోజు 1000 కోట్ల ఆస్తులు నేను కేసు పెట్టకపోతే నేను లోకం దృష్టిలో ఒక పెద్ద అవినీతి పరుణ్ణి, 1000 కోట్లు ఇతర దేశాల్లో దాచుకున్నాను, అందుకని కేసు పెట్టాల్సి వచ్చింది. క్రిమినల్ కేసు పెట్టా, క్రిమినల్ డిఫమేషన్ వేసా, సివిల్ డిఫమేషన్ వేసా. ఒక రాజకీయ నాయకుడు ప్రత్యర్థి మీద ఆరోపణలు ప్రత్యారోపణలు ఉంటాయి. కానీ ఫస్ట్ టైం తెలుగు వాళ్ళ హిస్టరీలో ఉమ్మడి రాష్ట్రంలో ఒక రాజకీయ నాయకుడు ఆయన ప్రత్యర్థి మీద, ఆయన భార్య మీద, ఆయన కొడుకు మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద ఇతర దేశాల్లో, 4 దేశాల్లో, సింగపూర్, మలేషియా, హాంకాంగ్, బ్యాంకాక్ నాకు 1000 కోట్లు ఉందని అంటే అందరూ కొంతమంది అయినా అనుమానించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే డాక్యుమెంట్స్ పెట్టాడు, బ్యాంక్ అకౌంట్స్ పెట్టాడు, నేను ఆ దేశాలకు వెళ్ళినట్టు ఇమిగ్రేషన్ స్టాంప్స్ పెట్టాడు, పాస్పోర్ట్లు పెట్టాడు. అక్కడ నాకు 500 కోట్ల ప్రాజెక్ట్ ఇచ్చాడు, పవర్ ప్రాజెక్ట్ బ్యాంకాక్లో పవర్ ప్రాజెక్ట్. మలేషియా అయితే ఒక 68 ఎకరాలు మలేషియాలో ఒక ప్లాట్, 3 బిల్డింగ్.
ఇవన్నీ చూపించాడు. నేనేమంటున్నానంటే ఎవరన్నా తెలియకుండా నా మీద ఆస్తులు పెట్టేశారేమో, నేను లక్కీ అనుకున్నా. చూస్తే అన్ని ఫేక్ డాక్యుమెంట్స్. సో ఈయన ఎవరి చేత అయితే ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించాడో వాళ్ళ ముగ్గురు జైల్లో ఉండొచ్చారు. ఈయన మాత్రం హ్యాపీగా సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. ఈయనని నమ్మి కాగితాలు తయారు చేసి ఫోటో స్టూడియోలో ఈయనకి అందించిన వాళ్ళు జైలు, ఈయన మాత్రం బెయిలు, సుప్రీంకోర్టులో బెయిలు. ఇట్లా ఉంటాయి. మళ్ళీ ఇంకో 4 కేసులు ఉన్నాయి, అవి కూడా కల్తీ మద్యం. వాటిల్లో కూడా ఈయనకి కల్తీ మద్యం సరఫరా చేసిన వాళ్ళు జైలుకు పోవటం, జైల్లో చచ్చిపోవటం, ఈయన మాత్రం బెయిల్ తీసుకుని బయట. ఇవన్నీ జరుగుతున్నాయి. ఏదేమైనా న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. ఆ పైన భగవంతుడు ఉన్నాడు, ప్రజలు గమనిస్తున్నారు. నేనుగా ఒక్క తప్పుడు కేసు పెట్టిను, నేనుగా అటువంటి దుర్మార్గాలకు పాల్పడను. అందుకని అంత గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు, న్యాయం జరుగుతుంది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.